నమస్తే, SP HEALTH CHANNEL ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు ప్రశాంతి, యోగా ఇన్స్ట్రక్టర్ను. ఈ ఛానల్లో యోగాసనాలు, యోగ ముద్రలు, ప్రాణాయామం, బంధముల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో మీరు చూస్తున్న ముద్ర Mahasirasu Mudra. ఈ ముద్రను ఎలా వేయాలి, ఈ ముద్ర వేయడం వలన ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయనే విషయాలు తెలుసుకుందాము. Mahasirasu Mudra అంటే మహా అనేది గొప్ప అనే అర్థం, శిరస్ అంటే తల. ఈ Mahasirasu Mudra తల ప్రాంతంలో నొప్పిని తగ్గిస్తుంది. దీనినే గ్రేట్ హెడ్ ముద్ర అని కూడా అని పిలుస్తారు. ఈ ముద్ర మనలోని వాత మరియు పిత్త దోషాలను సమతుల్యం చేస్తుంది. ఈ ముద్రను ఎలా వేయాలో చూద్దాము. ఈ వీడియోలో చూపించిన విధంగా రెండు చేతులను నేరుగా ఉంచాలి. మొదట ఉంగరపు వేలును మన చేతి మధ్యలోకి మడవాలి. ఆ తర్వాత బొటన వేలు, చూపుడు వేలు, మధ్య వేలు మూడింటిని కొసలను తాకాలి. చిటికెన వేలు నేరుగా ఉంచాలి. ఈ విధంగా ముద్రను వేయాలి. ఈ ముద్రను వేయడం వలన ఎటువంటి ప్రయోజనాలున్నాయో తెలుసుకుందాము. ముఖ్యంగా తలనొప్పిని తగ్గిస్తుంది, సైనస్ సమస్యను నయం చేస్తుంది. ఆయుర్వేదం ప్రకారం సైనస్ ప్రధానంగా శరీరంలోని వాత మరియు కఫ దోషాల మధ్య అసమతుల్యత కారణంగా వస్తుంది. ఈ మహాశిర ముద్రను వేయడం వలన వాత మరియు కఫ మధ్య సమతుల్యత ఏర్పడుతుంది. ఇది శ్లేష్మ రద్దీని వదిలించుకోవడంలో సహాయపడుతుంది. అందువల్ల సైనస్ సమస్య తగ్గుతుంది. కంటి ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. ఒత్తిడి మరియు మానసిక సమస్యల నుండి ఉపశమనం పొందడం ద్వారా ఈ ముద్ర మెదడు మరియు కళ్ళ వైపు నరాలను సడలిస్తుంది, ఏకాగ్రతను పెంచుతుంది. మహాశిర ముద్ర మనస్సులో స్పష్టతను ప్రేరేపిస్తుంది. అంతేకాక దృష్టి కేంద్రీకరించే సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. టెంపో రోమాండిబ్యులర్ డిజార్డర్ను తగ్గిస్తుంది. మానసిక ఒత్తిడి వల్ల తలెత్తే తలనొప్పి కారణంగా మన ముఖం, దవడ మరియు కళ్ళ చుట్టూ శారీరక ఉద్రిక్తత ఏర్పడుతుంది. ఈ Mahasirasu Mudra దిగువ దడను పుర్రెతో కలిపే టెంపోరో మాండిబ్యులర్ జాయింట్ను సడలిస్తుంది. అంతేకాక మైగ్రేన్ తలనొప్పిని కూడా తగ్గిస్తుంది. తలనొప్పి వల్ల ముఖం, దవడ మరియు కళ్ళ చుట్టూ ఏర్పడే శారీరక ఒత్తిడిని తగ్గించడంలో ఈ ముద్ర బాగా ఉపయోగపడుతుంది. ఈ యోగ ముద్రలు ప్రతిరోజు పది నిమిషాల నుండి నలభై నిమిషాల వరకు సాధన చేయవచ్చు. ఒకేసారి వేయలేకపోయినా రెండు మూడు సార్లుగా సాధన చేయవచ్చు. యోగ ముద్రలు సాధన చేసే ముందు చేతులు బాగా కడుక్కోవాలి. యోగా మ్యాట్ కానీ చాప కానీ వేసుకొని కూర్చోవాలి. పద్మాసనంలో కానీ సుఖాసనంలో కానీ కూర్చొని సాధన చేయాలి. కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చొని ముద్ర సాధన చేయాలి. ముద్ర సాధన చేసేటప్పుడు మన శ్వాస యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలపై దృష్టి పెట్టాలి. యోగ ముద్రలు ఫలించాలంటే కనీసం మూడు నెలల సమయం పడుతుంది. ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తుంటేనే మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియోలో Mahasirasu Mudra గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో మరో ముద్ర గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయగలరు.